అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది VB News. నేను మీ కోట ఈ రోజు మనం గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్ లో ఉన్నాం.
అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D six news channel dot eight. ఇది మీ గలం.
ఇక్కడ హనుమాన్ జంక్షన్ నాలుగు రోడ్ సెంటర్ లో ఇక్కడ ఆటో యూనియన్ వాళ్ళు ఉన్నారు.
ఈ రోజు హనుమాన్ జంక్షన్ ప్రాంతంలో ఆటో డ్రైవర్లు అందరూ కలిసి నిరసన తెలియజేయడం జరిగింది.
ఇక్కడ ఫ్రీ ఉచిత బస్సు పథకం పెట్టడం వల్ల వీళ్ళకి జీవనోపాధి పోతుందని చెప్పి వీళ్ళు నిరసన కార్యక్రమం అయితే చేస్తున్నారు.
ఈ నిరసన విషయం ఏంటంటే
ఈ రోజు ఇక్కడ జైభీమ్ ఆటో వర్కర్స్ యూనియన్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ యూనియన్ అధిక యూనియన్ ప్రెసిడెంట్ ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి వాళ్ళ సమస్యలు ఒకసారి అడిగి తెలుసుకుందాము.
మీడియా మిత్రులకు ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు ధన్య ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం దేనికంటే ఆ మహాకూటమి స్త్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్సు స్త్రీ స్త్రీలకు ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయడం వల్ల ఆటో కార్మికులు దాదాపు మన హనుమాన్ జంక్షన్ లో కార్మికులు ఆరు వందల పైచీలకు ఆటోలు ఉన్నాయి, పల్లె ఆరు వందల ఆటోలు పైగా ఉన్నాయి. దాని నిమిత్తం ఈ ఆరు వందల ఆటో కార్మికుల కుటుంబాలు రోడ్డును పడిన నిమిత్తం వాళ్ళ ఫీ మా కుటుంబాల యొక్క ఫీజులు కానీ భార్య పిల్లల పోషణ కానీ దానికి దాన్ని పోషించుకోలేక ఈ ఈ విధమైన కష్టాన్ని అనుభవించడం వల్ల మా నిర్ణయాన్ని గవర్నమెంట్ కి తెలియజేయడానికి నిమిత్తం అందరం కలిసి శాంతియుత ర్యాలీకి ఏర్పాటు చేసిన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మేము ఈ రోజున రోడ్డుకి ఎక్కడానికి, రోడ్డును పాలు చేయడానికి ఈ గవర్నమెంట్ మరి ఎంతవరకు ఉదాసీనత వ్యవహారం వ్యవహరిస్తున్నాం వాళ్ళకి తెలియజేయడానికి కోసం మేము తెలియజేస్తున్నాం. ఇది ఇదివరలో ఇదివరకు ఎన్నికల మేనిఫెస్టోలో కానీ హామీల్లో కానీ ఆటో వాళ్ళకి న్యాయం చేస్తాము, స్త్రీశక్తి పథకం లేడీస్ కి ఉచిత ప్రయాణం కల్పించినందుకు వీళ్ళకి చాలా న్యాయం చేస్తామని అప్పట్లో హామీలు ఇచ్చున్నారు. ఆగస్టు పదిహేను పథకం ఏర్పాటు చేయడానికి గత నెల రోజుల ముందు నుంచి గవర్నమెంట్ గవర్నమెంట్ ఆటో వాళ్ళని ఆదుకుంటామని ఎంతగానో మీడియా ద్వారా మాకు చూడటం జరిగింది, పేపర్లో చూడటం జరిగింది.
ఆగండి, ఏమైంది? ధర్నానేగా.
ఇంతవరకు ఆగస్టు పదిహేను అయిపోయి ఇవాళ రెండో తారీఖు అయిపోయింది. మరి మా నుంచి మా గురించి ఏ విధమైన రెస్పాన్సిబుల్ లేదని మేము మా కార్మికుల ద్వారా మేము యూనియన్ ద్వారా తెలియజేస్తున్నాం. అను ఆటో నడుపుకుని కొనసాగించాలంటే చాలా కష్ట నష్టంగా భావిస్తున్నాం. దాని నిమిత్తం మాకు అర్హత కలిగిన వాళ్ళకి ప్రైవేట్ కంపెనీల్లో కానీ ఏ ఇతర సంస్థల ద్వారానైనా ఏదైనా ఉద్యోగ భద్రత, పని భద్రత కల్పించి మాకు న్యాయం చేయాలని ఈ రోజు కూటమి ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి కానీ మేము రోడ్లు పాలవడం జరిగింది. ఈ కర్మ మాకెందుకు బాబు, ఈ కర్మ మాకెందుకు? శుభ్రంగా చదువుకొని పదో ఇంటరో డిగ్రీ, నేనైతే డిగ్రీ చదివాను, బిఈడి సీట్ రాలేక. ఒక్క నిమిషం. మా డిమాండ్ అంటే ఈ అర్హత కలిగిన వాళ్ళకి కానీ ఏదైనా ఉద్యోగ భద్రత ఎక్కడ సంస్థలో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరి సోదరులందరికీ ధన్యవాదాలు. మమ్మల్ని సహకరించినందుకు మా ఆటో సోదరులందరికీ, నాలుగు రోడ్లు ఆటో యూనియన్ వర్కర్స్ వర్కర్స్ అన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇది ఎందు నిమిత్తం ఇలా నిరసన తెలుపుతున్నామంటే, పదిహేనవ తారీఖున ఫ్రీ బస్ అని పెట్టారు, ఫ్రీ పథకం అని. దాని నిమిత్తం పదిహేను రోజుల నుంచి మేము చూస్తానే ఉన్నాం. కానీ పదిహేనవ తారీఖున మాకు ఏదో ఒకటి సంకల్పనం మీకు చేస్తాను, ఆటో వాళ్ళకి మీకు ఉపాధి కల్పిస్తాను, ఇంత అనేది నిమిత్తం వేస్తానన్న మాట ఆ వేళ వాగ్దానం చేశారు వాళ్ళు మేనిఫెస్టోలో. కానీ ఫ్రీ బస్సు వదిలి ఇవాళకి ఇరవై ఇరవై రోజులు వస్తుంది, పదిహేడు పద్దెనిమిది రోజులు వస్తుంది. కానీ ఈ ఆటో సోదరుల గురించి ఒక్కరు కూడా పట్టించుకోవట్లా. డిప్యూటీ సీఎం గారు పట్టించుకోవట్లా, ఆ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవట్లా, ఇటు మొత్తం అందరూ వీళ్ళందరూ లోకేష్ గారు పట్టించుకోవట్లేదు. ఈ ఎమ్మెల్యే గారి కాడి నుంచి ప్రతి ఒక్క నాయకులు ఆటో ఓడిదేమన్నట్టుగా వదిలేసి మమ్మల్ని గాలికి వదిలేసినట్టుగా వదిలేసి ఉన్నారు. కానీ మేము ఇప్పుడు వరకు ఈ రోజు వరకు ఇంకా చెప్తారు, ఏదో మా గురించి ఏదో సంకల్పం కలుపుతారు, చూపిస్తారు, దారి చూపిస్తారని చూస్తున్నాం. కానీ చూసి చూసి ఈ మూడు రోజులు బట్టి మేము ఒక నిరసన తెలుపుకుందామని నాలుగు రోడ్లకి విన్నపం చేసుకుని మేమందరం కలిసి ఇలా చేద్దామనుకున్నాం. వెళ్ళి డిపార్ట్మెంట్ వారిని కలిసి వాళ్ళ దగ్గర ఒక పర్మిషన్ తీసుకుని మాకు అనేది నడుచుకుంటా దాన్ని మేము కలిసి మాట్లాడుకుంటానికి వచ్చాం. కానీ ఇవాళ మాకు ఏం చేస్తున్నారు అనేది అనేది మాకు ఇప్పుడు సంకల్పం లేదు. కాబట్టి మాకు నెలకి మీరు ఎంత పాతిక వేలు ఇస్తారా, ఇరవై వేలు ఇస్తారా, లేదా మా బళ్ళు మీ డిపార్ట్మెంట్కి మీరు మీ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసుకుని ముప్పై వేలు కాడికి ఇస్తారా అనేది మాకు ఒక నిర్ణయం చెప్పట్లా. దాని నిమిత్తం ఇవాళ ఈ ఆటో సోదరులు మా హనుమాన్ జంక్షన్ లో నాలుగు రోడ్ల మీద ఆరు వందల చిల్లర పైనే ఉన్నారు. ఈ ఆరు వందల చిల్లర భార్యలు, బిడ్డలు, ఈ కుటుంబానికి వచ్చి నలుగురు లేనిదే ఏ కుటుంబం లేదు. వాళ్ళందరూ ఉసూరు మనిపిస్తారు ఇవాళ ఈ డిపార్ట్మెంట్. రోడ్డు పాలు వచ్చి మేము వచ్చి ఏదో ఒక రూపాయి తోలుకుందామంటే సాయంకాలం వరకు కూడా ఒక్క రూపాయి కూడా తోలుతలా. వంద రూపాయలు తోలుతానికి కన్నా కష్టమైంది. ఆ వంద రూపాయలు తీసుకెళ్లి భార్యకి ఇస్తే ఎవరికి పెడద్దు? ఈ నలుగురు పిల్లలకే కానీ, ఈ ఉన్న ఇద్దరు పిల్లలకే కానీ, ఇద్దరు భార్యాభర్తలకే కానీ ఏం చేస్తారు, ఎక్కడ పెడతారు, ఏం తింటాం? దాని గురించి ఈ ప్రభుత్వానికి మేము చేసుకునే విన్నపం ఇది. కానీ మమ్మల్ని ఆలోచించి ప్రభుత్వం త్వరగా చర్య తీసుకుని మాకు ఏం నిర్ణయిస్తారనేది మాకు నిర్ణయం కావాలనేది, తగిన న్యాయం మాకు కావాలని ప్రతి ఒక్కరు ఈ ఆటో సోదరులు కనీసం ఐదు వందల నాలుగు వందల చిల్లర డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతో కొంత చదువుకున్న వారు ఉన్నారు. ప్రతి కంపెనీ ఉంది. ఆ కంపెనీలో, ప్రైవేట్ కంపెనీలో మాకేదన్నా కల్పిస్తే ఈ చదువుకున్న వారు తగిన వారికి, ఆ డిగ్రీ వాళ్ళకి తగిన వారికి అది చేస్తారని మేము చూస్తున్నాం. కానీ మా గురించి చేస్తారని ఆశిస్తూ ఈ రోజు వరకు చూస్తున్నా. కానీ ఇక్కడ నుంచి కూడా మీరు మా స్పందన మీరు వినపోతే ఈ ఆటో డ్రైవర్లు అలా ఆగండి, ఈ రాష్ట్ర వ్యాప్తంగా మన ఈ అక్కడ తెలంగాణలో ఎలా చనిపోయారు, ఇక్కడ కూడా స్టార్ట్ అవుతా మొదలవుతా ఉంటుంది. దాన్ని మా ప్రాణాలు మా కుటుంబాలకి అన్యాయం కూడా జరగకోకుండా ఉండాలంటే, భార్యాభర్తల పిల్లలు బాగుండాలనుకుంటే మీరు తొందరగా స్పందన తీసుకుని దీన్ని మాకు ఏదో ఒక సంకల్పం చేయమని ప్రార్థిస్తున్నాము, ఆశిస్తున్నాము.
ఈ సందర్భంగా మీరు డిమాండ్ పేపర్ ఎవరికైనా సబ్మిట్ సబ్మిట్ చేశారా, సమర్పించారా?
అది ఇంకా చేయలేదు. ఎంఆర్ఓ గారికి, ఎమ్మెల్యే గారికి ఇప్పుడు బయలుదేరి అందజేస్తాం సార్. అదండి, అది మా బాధ, మా విన్నపములని మీరు
పూర్తిగా మీ డిమాండ్ లో ఎన్ని పాయింట్లు పెట్టారు? డిమాండ్ పేపర్
అది ఇచ్చానండి మీకు.
మీ డిమాండ్ పేపర్ ఒకసారి చదివి వినిపించండి. చదివి వినిపించండి. ఏముంది డిమాండ్ ఏంటి? మీకు మీ డిమాండ్ ఏంటి?
పని భద్రత కల్పించి ఉపాధి కోల్పోయిన ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్కి కార్మికులందరికీ ఏదైనా పని భద్రత కల్పించాలని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, మా కుటుంబాలకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఏదన్నా లోన్లు ఇప్పిస్తే దాని ఏదో వ్యాపారం చేసి బతుకుతామని ఆటోలు నమ్ముకుని వచ్చినందుకు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
కంపల్సరీ
లోన్లన్నా ఇప్పించాలని, ఇక ఉద్యోగాలను చిన్న చిన్న ఉద్యోగాలన్నా ఇప్పించాలని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, లేబర్ కార్మికుల చట్టం ప్రకారం ఏదైతే లాభాలు ఉన్నాయో అవన్నీ మాకు వచ్చేలా చూడాలని విన్నపంలో తెలియజేయడం జరిగింది.
ఉద్యోగాలు ఉన్నాయి, విన్నపంలో తెలుపు
ఇదంతా కూటమి ప్రభుత్వం గమనించి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకున్నాం.
కోరుకుంటున్నాను.
అదే దీనిలో భాగంగా ఎమ్మెల్యే గారికి, తహసీల్దార్కి ఆ మెమరాండం ఈ ర్యాలీ తర్వాత ఇవ్వాలని మేము అందరూ ఏకంఠంతో అభిప్రాయపడుతున్నాం.
నేను పడుతున్నాను.
మీ యూనియన్ పేరు ఒకసారి చెప్తారా?
జై భీమ్ ఆటో union
జై భీమ్ auto union,
okay,
జై భీమ్ auto union, Gudivada road, Hanuman junction.
ఆడ మొత్తం ఉన్నదే, మొత్తం హనుమాన్ జంక్షన్ అండి.
మొత్తం హనుమాన్ జంక్షన్ అండి. పేరు అయితే అదండి.
నాలుగు రోడ్లు నాలుగు రోడ్లు
మీ నాలుగు మీ నాలుగు రోడ్లు ప్రెసిడెంట్ వచ్చి మీరు ఈ కార్యక్రమం చేస్తారా?
ఆ నాలుగు రోడ్లు అందరూ హనుమాన్ జంక్షన్ లో ఉన్న నాలుగు రోడ్డు రోడ్డుకు ప్రెసిడెంట్ గారు ఉంటారు.
నాలుగు రోడ్లు
అందరూ కలిసి మాట్లాడుకుని ఈ రోజు నిర్ణయించుకొని అందరూ ఏకంగా వచ్చి ఒకే అభిప్రాయం మీద ఇదే డిమాండ్తో, ఇదే నినాదాలతో, ఇదే మెమోరాండం అందరం కలిసి ఇవ్వడానికి అందరూ కలిసి వచ్చి చేస్తున్నాం.
చేస్తున్నాము
హనుమాన్ జంక్షన్ నాలుగు రోడ్డు ఉప ప్రెసిడెంట్ అందరూ కలిసి చేస్తున్నారు.
అవునండి,
చేస్తున్నాము.
Auto driver.
Auto drivers, owners అంతా అందరూ మొత్తం
ప్రెసిడెంట్ల సహకారంతో అందరూ ఆటో యూనియన్ మొత్తం ఉంటుంది. వేరువేరుగా ప్రెసిడెంట్లు ఉన్నా ఒకే అభిప్రాయం ఎప్పుడు ముందుండి నడుపుకుంటామండి.
ఒకే ఒకే అభిప్రాయం చేస్తాం.
వచ్చిన
ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా
మీడియా మిత్రులకు అందరికీ
పరిష్కరించాలి ఆటో కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి ఆటో కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి ఆటో కార్మికుల సమస్యలను.
పరిష్కరించాలి.
వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత.
పని భద్రత.
పరిష్కరించాలి ఆటో కార్మికుల సమస్యలను.
అన్నయ్య.